హాయ్ అండి, అందరికీ నమస్తే. రీసెంట్గా మా జాకీ గాడు అయితే సిక్ అయ్యాడండి. సో ఇంతకీ ఏం జరిగింది అంటే ఈ మంత్ సెవెంటీన్త్న మా మా జాకీకి వ్యాక్సినేషన్ డ్యూ ఉన్నిందనమాట. సరే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత వ్యాక్సిన్ వేయించుకొని వద్దాము అనేసి దానికి ముందే వాడికి స్నానం చేయించుకొని వెళ్దామని మా వారైతే వాడిని ఇలా నెమురుకుంటూ చెక్ చేస్తూ ఉంటే వేలికి వేరుశనగ గుండంత సైజులో ఏదో హార్డ్గా తగిలిందంట. సో వెంటనే ఏముంది అని చెక్ చేయడం మొదలు పెడితే ఇక్కడ చూస్తున్నారు కదండి ఎంత పెద్ద టిక్ ఉందో. ఈ టిక్స్ని తెలుగులో పిడుదులు అంటారండి. కుక్కలకి కానీ పిల్లులకి కానీ ఈ పిడుదులు ఉండడం అనేది నిజంగా చాలా రిస్కీ. ఇంకా మా ఆయన అయితే వెంటనే టెన్షన్ పడిపోయి మన ఇంట్లో చిన్నపిల్లలు ఉండే పని వాటితో ఎక్కువ ఆడుకుంటారండి పిల్లలు. స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి ఏదో బాల్తో ఆడినట్టు వాడితోనే ఆడుతూ ఉంటారు. ఇంకా పిల్లలకి ఎక్కితే కష్టం, పైగా వాడికి కూడా ఈ ticks ఎక్కువైపోయి టిక్ ఫీవర్ వచ్చి వెయిట్ లాస్ అయ్యి ఫుడ్ తినకుండా ఇలా చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో వెంటనే హాస్పిటల్కి వెళ్దామని అయితే బయలుదేరేసామండి. ఎలాగో వ్యాక్సిన్ కూడా డ్యూ ఉంది కదా, చూపించుకొని వద్దామని డోర్ తీసి తీయంగానే చూస్తున్నారు కదండి వాడు ఆత్రం. అసలు మాకంటే ముందుగా వెళ్ళిపోయి బండి మీద కూర్చునేసాడనమాట. అసలు వచ్చిన ఈ వన్ మంత్లోనే మా బండి ఎంత బాగా గుర్తుపెట్టేసుకున్నాడో. పిల్లలకి ఎలాగో స్కూటీ మీద ఎక్కి రౌండ్ వేయాలనే ఇష్టమో వీడికి కూడా అంత ఇష్టం అండి బాబు. ముందు కూర్చొని చక్కగా ఎంత బాగా చూస్తున్నాడో చూడండి. వీడినైతే స్కూటీలో మేము ముందు ఇలా కట్టేసుకుంటాము, ఎందుకంటే స్టిల్ బేబీ కదండి, అటు ఇటు చూస్తూ ఉండేటప్పుడు కింద పడిపోతాడేమో అనేసి టెన్షన్ అనమాట. చక్కగా కూర్చొని రోడ్లు అయితే ఎంజాయ్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా మేమైతే ఫైనల్గా స్వాతి వెటర్నిటీ క్లినిక్ అనే ఉంటుందన్నమాట మా ఇంటి దగ్గరలో, అక్కడికి వచ్చాము. చూస్తున్నారు కదండి ఎంత మొండి చేస్తున్నాడో. కొత్త ప్లేస్లకు కానీ కొత్త ఇళ్ళల్లోకి కానీ అస్సలు రాడు, కొంచెం మొండి చేస్తాడు. మామూలుగా మనుషులది హాస్పిటల్స్ ఎట్లా పొద్దున పదిన్నరకంతా బిజీ అయిపోతాయో ఈ వెటర్నరీ క్లినిక్ కూడా అట్లే బిజీ అయిపోయిందండి. మేము వెళ్ళే లోపే ఒక త్రీ డాగ్స్ అయితే ఆల్రెడీ ఓపీలో ఉన్నాయి. వీడిని చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి గోల్డెన్ రిట్రైవర్ అంట. ఎంత పెద్దగా పెంచుకున్నారో తెలుసా అంటే. నాకు ఇప్పుడు ఒక విషయం గుర్తుకొచ్చిందండి, అది మీ అందరితో కూడా చెప్దాం అనుకున్నాను. మేమైతే చాకీగడి ఇంట్రడక్షన్ వీడియో చేసినప్పుడు నాకు ఒక కామెంట్ వచ్చిందండి. ఆ కామెంట్ ఏంటంటే, పేదవాళ్ళు ఇంత డబ్బులు పెట్టి కుక్కని కొనుక్కొని పెంచుకోగలరా, అలా అసలు ఈ వీడియో వల్ల ఏంటండి ఉపయోగం, దీనికన్నా మీరు పిల్లలతో ఎలా స్పెండ్ చేస్తారు, మీరు పిల్లల్ని ఎలా చూసుకుంటారు అనేది వీడియోస్ పెట్టండి చూస్తారు, ఇలాంటి వీడియోస్ వల్ల ఏంటి యూజ్ అన్నట్టు పెట్టారండి. కుక్కని పెంచుకోవడం అనేది డబ్బులతో ముడిపడలేదండి, అదొక ఎమోషన్ అని చెప్పొచ్చు. మా మా ఆయనకి ముఖ్యంగా పెట్స్ అంటే చాలా ఇష్టం. నేను చాలా డైలీ వ్లాగ్స్లో కూడా చెప్పాను. అందులోనూ మన ఇంట్లో మనకంటూ ఒక పప్పి ఉండాలి అనేది మా ఆయన చైల్డ్హుడ్ డ్రీమ్ అంట. ఇప్పుడున్న పరిస్థితుల వల్ల పెంచుకోలేకపోయాడు. ఇప్పుడు ఆయనకంటూ ఆయన ఒక పెట్టు పెంచుకోగలిగిన ఆ స్థితికి వచ్చాడు కాబట్టి ఆయన పెంచుకుంటున్నాడండి, అంతే. మనకి ఒక కుక్కని పెంచుకోవాలి అని మనసులో ఉంటే ఇలాంటి బ్రీడ్ డాగ్సే తీసుకొని పెంచుకోవాలని లేదండి. మామూలు స్ట్రీట్ డాగ్ని అడాప్ట్ చేసుకుని కూడా మనం పెంచుకోవచ్చు. దీంట్లో డబ్బులే ముఖ్యం అనేది నాకైతే అనిపించలేదు. ఇది మా ఇంట్లో అయితే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా కలిసిపోయింది. మీరు కూడా ఇలాగా పిల్లల్ని కానీ కుక్కల్ని కానీ అడాప్ట్ చేసుకోవాలి, పెంచుకోవాలి అన్న ఆలోచన ఉంటే దాని మెయింటెనెన్స్ చాలా ఎక్కువ, లేదంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఎలా చూసుకోవాలి, ఏ బ్రీడ్ తీసుకోవాలి, ఇవన్నీ విషయాల మీద మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక కంప్లీట్ డెడికేటెడ్ వీడియో దాని గురించి చేసి పెడతాను. ఇక్కడైతే మా చాకీగాడికి ఒక మూడు వ్యాక్సిన్స్ అయితే వేశారండి. ఫోర్ మొత్తం ఫోర్ వ్యాక్సిన్స్ అయితే ఉండేవి. వాటిల్లో ఒక వ్యాక్సిన్ అయితే ఇప్పుడు ఆల్రెడీ త్రీ తీసుకునింది కదా, చిన్న ఏజ్ ఫోర్ అంటే కొంచెం ఇబ్బంది పడుతుంది, ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ రండి అని అయితే చెప్పారనమాట. పిల్లలు ఉంటే పని కాబట్టి ఖచ్చితంగా డబ్బులు పోతే పోయినాయి, వాడికి మాత్రం వ్యాక్సిన్స్ అన్నీ వేయించాలి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు అన్న ఉద్దేశంతో ఖచ్చితంగా వ్యాక్సిన్స్ అయితే వేయించేస్తున్నామండి. ఇక్కడ కనిపిస్తున్నాడు కదండి బుద్ధిగా, వీడు కూడా మావాడి బ్రీడే అనమాట. వాడు కూడా ఎందుకో సడన్గా ఫుడ్ మానేసి చాలా వెయిట్ లాస్ అయిపోయాడంటండి, అందుకే తీసుకొచ్చారు. ఇక చూస్తుండగానే ఒకదాని వెనకాల ఒకటి వస్తూనే ఉన్నాయి. మొత్తానికి మాకైతే బిల్ అయితే ఇచ్చేసారండి. ఈ టిక్స్కి సంబంధించి ఒక ట్యాబ్లెట్ ఇచ్చారు. ఆ ట్యాబ్లెట్ ఒక్కటే నైన్ హండ్రెడ్ రూపీస్ అంటండి. ఆ ట్యాబ్లెట్ అయితే నిజంగా మిరాకిల్ లాగా పనిచేసింది. అది వేసిన వెంటనే అసలు ticks అనేవి ఎలా మాయమైపోయాయి అంటే అలా మాయమైపోయాయండి. ఇంకా వస్తూ వస్తూ దారిలో మన్య స్కూల్ దగ్గరకు కూడా వెళ్ళి మన్యని పిక్ చేసుకొని వచ్చామన్నమాట. మన్యకి మా చాకీగాడికి ఉన్న బాండింగ్ అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఆ పిల్ల రాగానే పైకి పైకి ఎక్కేస్తుంది అనమాట. మా మన్య కూడా కనీసం ఎంత కూడా ఆవగించంత కూడా భయపడదండి వాడికి. చూస్తున్నారు కదా వాడిని ఎట్లా ఆట పట్టేస్తుందో. ఇంకా ఆడినంతసేపు ఆడి ఇంకా చాలిచ్చేసి ఇంకా వాడితో ఆడలేక వెళ్ళిపోతుంది అనమాట పక్కకి. పిల్లలు రాగానే వాడైతే అసలు వాళ్ళ మీదకి ఎక్కేస్తాడు. మామూలేనండి, పెట్స్ ఉన్న ఇండ్లలో ఇలాగే ఉంటాయి. ఇదండి చిన్నపాటి వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.